తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. చాలామంది మనం చెప్పబోయేటువంటి ఈ రాశి ఫలాల గురించి తెలుసుకునే ముందు ఈ ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని శ్రద్ధగా గమనించలేకపోతున్నారు. కొంత అయోమయంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ కామెంట్స్ రూపం ద్వారా చూస్తున్నట్లయితే. కాబట్టి సుస్పష్టముగా చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అని అంటే, మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ఆగస్ట్ మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క రాశిలోనే గురు సంచారము, శుక్రగ్రహ సంచార ప్రభావం, ఇవి రెండూ కూడాను శుభగ్రహాలే, కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. శుక్రుడు యోగకరుడుగానే కనబడుతున్నాడు. తద్వారా చక్కగా మీరు మీ యొక్క హోదాని పెంచే దుస్తులు కానీ ఆభరణాలు కానీ మీరు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. సంఘంలో మీ పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు శుక్రగ్రహ సంచార ప్రభావంలో కలుగుతాయి. ఎట్ the same time గురువు కూడాను ఈ రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ముఖ్యంగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంత ఆందోళన అనేటువంటిది ఉంటుంది. ఏ పని ఎందున్నప్పటికీ కూడాను ముఖ్యంగా పెద్ద తరహాగానే ఊహించి ఉండడం వల్ల మీకు భవిష్యత్తులో జరిగేటువంటి వాటిని అంచనా వేయలేకపోవడం అనేటువంటిది గురుగ్రహ సంచార ప్రభావం వలన మీకు కొంత కలుగుతుంది. తద్వారా కొన్ని విషయాల్లో మీరు వెనకంజ వేస్తారు అని చెప్పవచ్చు. పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించి మీరు ముందడుగు వేసినట్లయితే గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడం ద్వారా మీకు ప్రధానంగా విద్య, ధనము సంబంధించినటువంటి వ్యవహారాల్లో, పనులలో అనుకూలతలో మీకు అన్నీ శుభంగానే ఉంటాయని చెప్పవచ్చు. అయితే ద్వితీయ రవి సంచార ప్రభావం కొంత ఉద్యోగ భద్రత కోల్పోతారు. ఏది ఏమైనప్పటికీ కూడాను కొంత నష్టము, అనగా ధనముతో లింక్ ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో ధన నష్టాన్ని సూచిస్తున్నాయి. కాబట్టి కొంత అభద్రతా భావానికి గురయ్యే అవకాశాలు ఈ యొక్క ద్వితీయ రవి సంచార ప్రభావం వలన ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతుంది. నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేకపోతారు. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి, భవిష్యత్తు ఆశాజనకంగా ఉండబోతుంది. కొన్ని రోజులు ఓపిక పడితే గ్రహ సంచారం మారుతుంది, తద్వారా మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు కొత్త ఉద్యోగాల మోజులో మీరు ప్రయత్నాలు చేయకండి. ఇది సమయం అనుకూలముగా కాదు. భవిష్యత్తు ఇంకా మంచి సమయంగా ఉంది కాబట్టి అప్పుడు గ్రహం మారిన తర్వాత మీరు గనక ఈ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. తృతీయ కేతువు మీకు యోగాన్ని కలగచేసేటువంటి స్థితి. ముఖ్యంగా కొత్త వ్యక్తుల సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం, అనగా మీకు తెలియకుండానే ఇతరుల సహాయ సహకారాలు మీకు అజ్ఞాత వ్యక్తులు మీకు సహాయాన్ని చేస్తారు. తద్వారా మీరు సమస్యల్లో ఉన్నప్పుడు ఆ అజ్ఞాత వ్యక్తుల సహాయ సహకారాలతో సమస్యల నుంచి మీరు బయటపడతారు. అది దైవానుగ్రహంగా భావించండి. ఇక అర్ధాష్టమ కుజ ప్రభావము, ఇది కాస్త ఆలోచించాల్సినటువంటి సమయం. దీని ద్వారా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్యంగా ధనపరముగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరితోనైతే కలిసి పనిచేస్తుంటారో వాళ్లతో వాగ్వివాదాలు, సయోధ్య కుదరక మీరు ఆలోచించేది ఒకటి, ఎదుటి వాళ్ళు ఆలోచించేది ఒకటిగా ఉండడం వల్ల కాలం వృధా, ధనం వృధా, అన్నిటికంటే మించి వాగ్వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక రాహు సంచార ప్రభావం మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఇది కాస్త ప్రధానంగా కుంభరాశిలో రాహు సంచార ప్రభావం కాస్త ఆలోచించాల్సినటువంటిది. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి. అయితే విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి చేయు ప్రయత్నాలు చక్కగా కొలిక్కి వస్తాయి. విద్యార్థులకి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఉన్నత విద్యావంతులకి ఇది శుభ పరిణామము. ప్రాథమిక విద్యలో ఉన్నటువంటి వాళ్ళు కనుక డిగ్రీ, డిగ్రీ బిలో చదివేటువంటి విద్యార్థులకి మాత్రం కాస్త గడ్డుకాలంగా చెప్పవచ్చు. డిగ్రీ మించి పై చదువులు చదివే వాళ్ళకందరికీ కూడాను ఈ మిథున రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. అయితే శని సంచార ప్రభావము, ఈ ప్రభావం వలన చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఆటంకాలు అనేటువంటివి ఎదురవుతాయి. అయితే శని వక్రీకరించినటువంటి కారణం చేత కొంత వెసులుబాటు అనేటువంటిది ఉంది. కాబట్టి శని ప్రభావం నుంచి చాలా మటుకు మీరు బయటపడతారు అని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు మీకు తీరుతాయి. శని ప్రభావం వలన మీకు ముఖ్యంగా అధిక ధనాదాయం కలిగే అవకాశము ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక మనం పాయింట్ వైజ్గా వచ్చినట్లయితే బుధుని యొక్క సంచార ప్రభావము ఇది గమనించదగినటువంటిది. బుధుడు ద్వితీయ స్థాన స్థితి అనేటువంటిది మిథున రాశి వారికి సంపూర్ణంగా యోగాన్నిస్తున్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి స్థితి ప్రభావం వలన పనులలో బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా మీ శరీరము ముందుకు సాగలేకపోవడము, ఏదో నిర్లిప్తతగా ఉండడము, ఏదో ఒక తెలియని బాధని అనుభవిస్తున్నట్టుగా ఫీల్ అవ్వడం తప్ప ఏదీ ఉండదు. బద్ధకమే ప్రధానమైనటువంటిది. కాబట్టి బద్ధకాన్ని వదిలించుకొని బుధుడిచ్చేటువంటి యోగాన్ని కనుక మీరు పొందగలిగినట్లయితే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే గురువు, రవి, కుజగ్రహాలు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడాను యోగదాయకంగా ఉన్నాయి. కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాల్ని ఈ యొక్క మిథున రాశి వారు మూడో తారీఖు నుంచి పదిహేను ఆగస్టు వరకు పొందుతారని చెప్పవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా ఒక విచిత్రమైనటువంటి స్థితి ఉంటుంది. గౌరవ మర్యాదలకి లోటు ఉండదు. కానీ మీతో ప్రేమగా ఉంటూనే మీ మీద ఎక్కువగా బాధ్యతలు పెట్టి తద్వారా వాళ్ళకి కావలసినటువంటిది మీ నుంచి పొందుతారు. ఒక విధంగా మహిళలకి ఇది ఒక నష్టంగా చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరు మీ నుంచి సహాయాన్ని ఒరిజినల్గా కోరుతున్నారు లేదా ఎవరి స్వార్థం కోసం మీ దగ్గర చేరారనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటే అనవసరంగా మీ నుంచి కొన్ని సర్వీసెస్ ఫ్రీగా వెళతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ధనపరమైనటువంటి సమస్యల్ని ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు తీర్చుకుంటారు. అలాగే ముఖ్యంగా ఇతరులకి అప్పిచ్చేటువంటి విషయంలో జాగ్రత్తలు పాటించండి. సంతానం మూలకంగా ఆనందంగా ఉంటారని చెప్పొచ్చు. అలాగే ఇతరులు అనగా కుటుంబ సభ్యులు మీ మాట వినడం మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి పొందుతాయి పొందుతారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి యువతీ యువకులకి వివాహ ప్రయత్నాలు సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటాయి. కాబట్టి చేసేటువంటి ప్రయత్నాలు ప్రారంభించండి, చక్కగా నిశ్చయమవుతాయి. అయితే ప్రయత్నాలు చేసే ముందు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకున్నట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది ఈ నెల ఎనిమిదవ తారీఖు రోజున వరలక్ష్మీ వ్రతము మరియు పౌర్ణమి ఘడియలు ప్రవేశించిన తదుపరి అనగా రాత్రి తొమ్మిది గంటలకి మీ జాతకరీత్యా కలుగు విద్య, దాంపత్య సమస్యలు, వివాహ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు మరియు షోడశ లక్ష్మిలు, ఎందుకంటే వరలక్ష్మి వ్రతము కాబట్టి ఈ వ్రతం చేసుకునే ప్రతి మహిళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా సంపూర్ణమైనటువంటి దేవతానుగ్రహం కలుగుతుంది. షోడశ లక్ష్మీ దేవతా హోమాలతో పాటు దశమహావిద్యలో ప్రత్యేకమైనటువంటి కమలాత్మికా మూలమంత్ర సంపుటిత లక్ష్మీ హోమం అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి తామర మాల మీకు పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు సాయంత్రం ఎనిమిదో తారీఖు రోజు సాయంత్రం ఆరు గంటల లోపల మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అతి కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. కేవలం ఒక నలభై ఒక్క మందికి మాత్రమే ఇది అవకాశం ఉన్నది కాబట్టి వేగిరముగా నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది, రోజువారీ ఆదాయము, ఖర్చులు వివరాలు తెలుసుకుందాం. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. విందులు, వినోదాలు, కుటుంబ సభ్యులు, మిత్రులతో పాల్గొంటారు. చక్కగా ఖర్చుకు మించిన ఆదాయాలు లభించడం ద్వారా ఉల్లాసంగా ఆనందంగా గడుపుతారని చెప్పొచ్చు. ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసికమైన ప్రశాంతత ఉండదు. యాంగ్జైటీకి గురవుతారు. ఏదో తెలియని ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నట్టుగా మీకు కలుగుతాయి. అలాగే ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతారు. ఒక జిగ్జాగ్ లాగా మీ యొక్క జీవన శైలి ఉంటుందని చెప్పవచ్చు. పది, పదకొండు, పన్నెండు తేదీల్లో సంతానం మూలకముగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. సంతానంతో విభేదాలు పెరుగుతాయి కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. అలాగే ఆస్తిపాస్తులకి సంబంధించిన విషయాలు చర్చకి వస్తాయి. విదేశీ విద్య, విదేశీయానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొంతవరకు ముందుకు సాగుతాయి. కాకపోతే పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మానసికంగా కొంత ఉద్రేకంగా ఉంటారు కాబట్టి మౌనాన్ని ఆశ్రయించే ప్రయత్నం చేయండి. ఇక పదమూడు, పద్నాలుగు తేదీల్లో ప్రధానంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అన్ని అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. పదిహేనో తారీఖు కూడా అనుకూలంగా ఉంటుంది. రాని బాకీలు వసూలు అవుతాయి. అయితే పదమూడు, పద్నాలుగు తేదీల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఏదో ఒక అలజడిగా ఉంటుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ ఐదు రోజుల్లో సమయం అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. జాగ్రత్తలు ఆ రోజుల్లో పాటించండి. మిగతాదంతా కూడా అనుకూలంగా ఉంది. గ్రహాలన్నీ కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి చెప్పినటువంటి రోజుల్లో జాగ్రత్తలు పాటిస్తూ దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటే మహిళలందరూ కూడా చేసుకునేటువంటి వరలక్ష్మి వ్రతం రోజున మీ జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యల నివారణకి శ్రావణ పౌర్ణమి రోజున జరిగేటువంటి హోమాది కార్యక్రమాల్లో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.